ఆంధ్రప్రదేశ్ శాసనసభ మాజీ ఉపసభాపతి కోలగట్ల వీరభద్రస్వామి విజయనగరం నగరంలో ఎన్నికల్లో విజయం సాధించడానికి పార్టీ శ్రేణులు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఆయన నివాసంలో YSR Congress Party పట్టణ ప్రధాన కార్యదర్శిగా జామన శ్రీనివాసరావు, పట్టణ వాణిజ్య విభాగ అధ్యక్షులుగా జమ్ము మధు ఎంపికైన సందర్భాన్ని పురస్కరించుకొని నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై డివిజన్ల వైసీపీ కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చి సంఘీభావం వ్యక్తం చేశారు. కోరిన పార్టీ బాధ్యతను సక్రమంగా నిర్వహించాలని పార్టీ నేతలకు శుభాకాంక్షలు తెలిపారు. ఏ రాజకీయ పార్టీ అయినా మనుగడ కొనసాగాలంటే కార్యకర్తలే ముఖ్యమని, వారి కష్టమే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పార్టీ విజయానికి కారణమని ఆయన గుర్తు చేశారు. ప్రతిపక్ష పార్టీ అయినప్పటికీ కార్యకర్తలతో సత్సంబంధాలు కొనసాగించేందుకు ప్రయత్నిస్తామని, ప్రజలకు మరియు కార్యకర్తలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు నడిపిల్లి ఆదినారాయణ, కనుగుల రాజా, పట్టా ఆదిలక్ష్మి లతో పాటు వైసీపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.